హాయ్ అండి, welcome to Vijaya's Dasari. Gongura chicken super combination అండి. నా స్టైల్లో చేసి చూపిస్తాను, ఒక్కసారి మీరు కూడా ట్రై చేద్దరు కానీ. దీనికి ముందుగా నేను 3 కట్టలు గోంగూరను నీట్గా వాష్ చేసుకొని దాంట్లో ఒక టమాటో, 2 పచ్చిమిర్చి వేసి స్టవ్ పైన పెట్టుకొని కొంచెంసేపు ఉడకబెట్టుకోవాలి. గోంగూర మెత్తగా ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టుకోండి. తర్వాత చికెన్ కోసం నేను 300 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. దాన్ని వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చికెన్ మసాలా కోసం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను gasagasala paste, half spoon garam masala powder, 2 స్పూన్ల కారపొడి పక్కన పెట్టుకోండి. ఈలోపు కడాయిలో ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని దాంట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత చికెన్ వేసుకొని దాంట్లో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఒక టమాటో కూడా వేయాలండి ముందుగానే వేసి తర్వాత మూత పెట్టుకొని కొంచెం మగ్గనివ్వండి. ఈ చికెన్లో తర్వాత గోంగూర కలుపుతాం కాబట్టి కొంచెం వెడల్పాటి కడాయి పెట్టుకోవాలి. ఏ కర్రీలోనైనా 1 లేదా 2 టమాటాలు వేయాలంటే నేను అలా డైరెక్ట్ కట్ చేసి వేసేస్తానండి, అట్లా అలవాటు అయిపోయింది. కొంచెం మగ్గిన తర్వాత అలా వాటర్ లాగా వస్తాయండి. అప్పుడు దాంట్లో మనం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను gasagasala paste, half spoon garam masala, ఒక 2 స్పూన్ల కారం వేసుకోవాలి. మామూలుగా అయితే ఒక స్పూన్ సరిపోతుందండి. గోంగూర వేస్తాం కాబట్టి గోంగూర కూడా సరిపడా మనం 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాం. ఆ మసాలాలన్నీ వేసిన తర్వాత ఒకసారి కూర అంతా కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి.
వేసిన మసాలాలన్నీ బాగా కుక్ అయిపోయిన తర్వాత ఒక ఫుల్ గ్లాస్ వాటర్ మొత్తం పోసేసి శుభ్రంగా కుక్ అయిపోయేలాగా మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. మేము అన్ని కర్రీల్లో వేసే అన్ని గుంటూరు కారం అండి. ఒక అంకుల్ తీసుకొచ్చి అమ్ముతారు గుంటూరు నుంచి. ఎంతైనా గుంటూరు కారం పెట్టింది పేరు కదా, చాలా స్పైసీగా చాలా టేస్టీగా బాగుంటుంది. చికెన్ ఉడికేలోపు గోంగూరలో కొంచెం salt వేసుకొని మెత్తగా పప్పు గుత్తితో మెదిపేసుకోవాలి. చికెన్ కంప్లీట్గా కుక్ అయిపోయిందండి. గోంగూర వద్దు అనుకున్నప్పుడు, ఓన్లీ చికెన్ గ్రేవీ అనుకున్నప్పుడు అలాగ మనం వాడుకోవచ్చు చికెన్ గ్రేవీ లాగా గోంగూర వేయకుండా. గోంగూర చికెన్ అనుకుంటే కనుక అట్లాగా ఉడకబెట్టిన గోంగూరని అట్లా మెదిపేసుకున్న తర్వాత దాన్ని ఒక 5 మినిట్స్ చికెన్లో వేసేసి కుక్ చేసుకుంటే వేడి వేడి కమ్మని గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. నా స్టైల్ గోంగూర చికెన్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేసి చెప్పండి ఒకసారి ఎలా వచ్చింది ఏంటి అని. Thank you for watching.